పాయకరావుపేట బీసీ బాలికల హాస్టల్లో విద్యార్థులతో కలిసి హోంమంత్రి అనిత చేసిన భోజనంలో బొద్దింక ఉందంటే కూటమి ప్రభుత్వ నాణ్యత ఎలా ఉందో అర్థమవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధికార ప్రతినిధి శ్రీమతి మంచా నాగమల్లేశ్వరి ధ్వజమెత్తారు. మద్దిలపాలెం కృష్ణ కాలేజీ రోడ్డులో గల పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మల్లేశ్వరి మాట్లాడుతూ కూటమి పరిపాలన పూర్తి అయ్యి సంవత్సరం అయినా విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం పెట్టలేకపోతున్నారని మండిపడ్డారు. దీన్ని బట్టే ఏడాది పాలన ఎలా ఉందో తెలుస్తుందన్నారు. బీసీ హాస్టల్స్ పరిస్థితి ఇలా ఉంటే ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ పరిస్థితి ఎలా ఉంటుందో హోంమంత్రి ఊహకే వదిలేస్తున్నట్టు తెలిపారు. జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి హోంమంత్రి తన పదవిని వినియోగించుతున్నారు తప్ప మహిళలపై పెరుగుతున్న దాడులు, మహిళల భద్రత పట్టడం లేదన్నారు. హోంమంత్రి తనిఖీల్లోనే నాణ్యత లోపించిన విషయం బయటపడిందని, లేకపోతే వైసీపీ మీద నెపం వేసేవారన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జగనన్న గోరుముద్ద కార్యక్రమం విజయవంతంగా అమలు అవుతుంటే చంద్రబాబు హయాంలో బొద్దింక ముద్ద అంటూ ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన గోరుముద్దకు పేరు డొక్కా సీతమ్మ పేరు పెట్టి ఆమెను అవమానించినట్టేనని తక్షణమే ప్రభుత్వం క్షమాపణ చెప్పాలన్నారు.
ఇవాళ ఎందు నిమిత్తం ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది అని అంటే, అంత అత్యున్నత పదవిలో ఉండి ఏదో చాలా చాలా ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ లాగా ఇవాళ హోంమంత్రి అనిత గారు మన పాయకరావుపేటలో తన సొంత నియోజకవర్గంలో నక్కపల్లి మండలంలో బాలికల గురుకుల పాఠశాలలో ఆవిడ సడన్ గా తనిఖీలు చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న బిడ్డలు తినేటువంటి ఏదైతే ఆహారంలో ఆవిడ తింటుంటున్నప్పుడు బొద్దింకొచ్చిందంట అని ఎవరు చూపించారు అని అంటే సాక్షాత్తు మన హోంమంత్రి గారే చూపించారు. నిన్న ఆవిడ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిందంటే అది బొద్దింక కాదు, హెయిర్ అని చూపించడానికి, వెంట్రుక పడింది దాన్ని చూపించడానికి అంతమంది మీడియా వాళ్ళని పిలిచి ఏదో మనమేదో ఉద్ధరించినట్టు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇవాళ నిసిగ్గుగా రాష్ట్రంలో ఇంతమంది బాలికల మీద కానీ మహిళల మీద కానీ సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మీరే అసెంబ్లీలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు పదహారు వేల ఎనిమిది వందల అగత్యాలు ఆడబిడ్డల మీద జరిగాయి, నూట ఎనభై ఐదు అగత్యాలు మహిళల మీద జరిగాయి, పదిహేను మైనర్ బాలికల మీద రేపులు జరిగాయి అని చెప్పినటువంటి మీరు ఇలాంటి విషయాలలో ఏ రోజైనా వచ్చి ప్రెస్ మీట్ పెడతారేమో అని చూస్తాను. నేనే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి మహిళలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. కానీ మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, భారతమ్మని తిట్టడానికి మీకు ఇచ్చిన పదవి హోంమంత్రి పదవి అని మర్చిపోయి ఇవాళ మీ ప్రెస్ మీట్లు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక్కసారి జూమ్ చేసి మరీ పిక్ తీసాం ఇది. ఇందులో బొద్దింక ఉందా లేదా? ఇవాళ మీరు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీ పరిపాలన, మీ కూటమి పరిపాలన వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత ఇప్పుడైనా మీకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, చిన్న బిడ్డలకి పెట్టే ఆహారం విషయంలో కూడా మీరు నాణ్యత లేనటువంటి పరిపాలన చేస్తున్నారు అన్న ఒక విషయానికి మీరే పరాకాష్ట. ఇప్పుడు మేం చెప్పో లేకపోతే మేం తనిఖీలు చేసో లేకపోతే వైఎస్ఆర్సీపీ తనిఖీలు చేస్తే ఏమంటారంటే, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పంపించారు, వాళ్ళే కావాలని క్రియేట్ చేశారు అని చెప్పడానికి. అసలు ఒక హోమ్ మినిస్టర్ వెళ్తుంది అని అంటే మినిమంలో మినిమం అయినా కూడా చాలా కేర్ఫుల్గా ఉంటారు, అటెన్షన్లో ఉంటారు. ఏమీ లేకుండా ఇవాళ మీ ప్లేట్లోనే బొద్దింకొచ్చిందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు గోరుముద్ద అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకి ఇస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏమవుతుందంటే బొద్దింక ముద్ద. ఒకసారి మీరే ఆలోచించాలి. ఒక హోమ్ మినిస్టర్ వెళ్తేనే ఇలాంటి పరిస్థితి ఉందనంటే ఇంకా ఆడబిడ్డలు ఎలాంటి ఫుడ్ ఈ సంవత్సర కాలంలో ఎన్ని బొద్దింకలు వచ్చాయో, మీరన్నట్టుగానే ఎన్ని హెయిర్స్ వచ్చాయో, లేకపోతే ఎన్ని పురుగులు వచ్చినటువంటి అన్నం తిన్నారో అని అనేది ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఉంది. పాపం అనిత గారికి ఆవిడకున్నటువంటి సిచ్యువేషన్కి ఏమి చేయాలో తెలియక అడ్డంగా దొరికిపోయారు. కానీ లేకపోతే ఇది కొన్ని రోజులు పోతే, నాలుగు రోజులు పోతే ఏమంటారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి బొద్దింక, లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పంపించిన బొద్దింక అని చెప్పి అడ్డంగా మాట్లాడతారు ఆవిడ. ఒక నిమిషాన్న ఆవిడ ఆలోచించింది, ఓహో ఇది మన గవర్నమెంట్ కదా, పుసుకునే నింద అవతల వాళ్ళ మీద వేయడానికి మనకు ఆస్కారం లేదు కదా. ఎందుకంటే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ నాకు అలాగే అనిపించాయి. ఫర్ ఎగ్జాంపుల్, సింహాచలంలో జరిగినటువంటి మానవ తప్పిదం వల్ల ఆ రోజు జరిగినటువంటి సంఘటన విశాఖపట్నం ఉత్తరాంధ్రలో ఉన్న ఉన్నటువంటి ఎవ్వరూ మర్చిపోనటువంటి సంఘటన. ఆ రోజు ఏమైందంటే హఠాహుటిగా వచ్చేసి ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి ఏమంటుందంటే, ఆ లెక్కలు తీస్తాము, ఎవరు గోడ కట్టారో కూడా లెక్క తేలుస్తాము అని అంటే పక్కనే వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ స్టాఫే, మేడం ఇది మన హయాంలో మొన్నే కట్టాం మేడం అనగానే నాలిక ఖర్చుకున్నటువంటి హోంమంత్రి గారు, ఇవాళ మీరు గమనించుకోవాల్సింది వచ్చింది బొద్దింక, వచ్చింది హెయిరా, లేకపోతే పురుగా అనేది కాదు. మీ పరిపాలనలో బిడ్డల యొక్క ఫుడ్ విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్లక్ష్యానికి ఇదొక చేతగాని ప్రభుత్వానికి నిదర్శనం అన్న విషయాన్ని మీరు గమనించుకోలేక వచ్చి మళ్ళీ మీరు సమర్థించుకుంటున్నటువంటి తీరు చూశారు, నవ్విపోతున్నారు. మీరు తింటున్నప్పుడే పక్కనున్నటువంటి ఆడబిడ్డలు నవ్వుతున్నారు అని అంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఐదు లక్షల మంది బిడ్డలు మిమ్మల్ని చూసి ఏ విధంగా నవ్వుతున్నారు అని అనేది ఒకసారి గమనించుకోవాలి. రాజకీయం అందరూ చేయొచ్చు, కానీ మాతో కూడా మీరు సమర్థించుకుంటున్నటువంటి తీరు చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి గోరుముద్దకి పేరు మార్చుకొని డొక్కా సీతమ్మ గారి పేరు మార్చుకున్నారు, కాదని నేను చెప్పను. కానీ ఇవాళ నాణ్యత లేనటువంటి ఫుడ్ పెట్టి ఆవిడ పేరుని పరువు తీస్తున్నటువంటి తీరుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కూటమి ప్రభుత్వం అంతా క్షమాపణ కోరండి. ఎందుకంటే డొక్కా సీతమ్మ గారికి ఉన్నటువంటి విలువలు మీకు అర్థం అవ్వదు. ఎందుకంటే ఏ రోజు ఒక రోజు అన్నం పెడితే తెలుస్తుంది. ఒక సంవత్సరంలో అన్నం పెట్టడానికి కూడా బాధపడిపోతున్నటువంటి మీకు డొక్కా సీతమ్మ గారికి ఈ పథకం పెట్టి ఆమె పేరుని ఇబ్బంది కలిగించే విధంగా, ఆమెకి అవమానం కలిగించే విధంగా మీరు చేస్తున్నటువంటి తీరుని నిగ్గదీసి అడగాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉంది.